గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి నీతి వ్యాఖ్యలను మీరు పాటిస్తే బాగుంటుంది ఉద్యోగాల విషయంలో మీరు అడ్డంగా అబద్దాలు ఆడారు ఉద్యోగాల విషయంలో కేసీఆర్ గారిని బద్నం చేసే ప్రయత్నం చేసిండ్రు ఇప్పుడు మీరు వేసినటువంటి టిఎస్పీఎస్సి నిజంగా మీకు చిత్తశుద్ది ఉంటే నిజంగా మీకు అవినీతి మరొక అంతొద్దని మీరు అనుకుంటే తక్షణమే మహేందర్ రెడ్డి గారిని తీసేసి ఎంక్వైరీ వేయండి అవినీతి జరిగింది వాస్తవమా కాదా ప్రజలకు తెలియజేయండి రెండవది కేసీఆర్ గారు వేసినటువంటి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు ఇప్పటి వరకు ఇచ్చిన అరవై ఉద్యోగాలే ఇంకా కొత్తగా ఏం ఉద్యోగాలు ఇస్తారో డిసెంబర్ వరకు ఏం ఉద్యోగాలు ఇస్తారో తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం మూడవది విద్యుత్ సంస్థలో నియామకం చేసినటువంటి ఆంధ్రోళ్లను తక్షణమే తీసి తెలంగాణ డైరెక్టర్స్ వేయాలని మూడవ డిమాండ్ చేస్తా ఉన్నాం నాలుగవది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో మీ పర్సనల్ కేసులు మీ అవినీతి కేసులు మీ దొంగ కేసులు వాదించి ఆనాడు తెలంగాణ ప్రభుత్వం మీద దొంగ కేసులు వేసిన టీంని తీసేసి నిజంగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్లను నిజంగా తెలంగాణ ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడే వాళ్లను పెట్టాలని డిమాండ్ చేస్తూ మరి మీ యొక్క చిత్తశుద్ది నిరూపించుకోవాలి మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఆరోపణలను నిజం దాన్ని అన్నింటినీ కూడా తప్పని నిరూపించే విధంగా ఉన్నటువంటి మీ వ్యవహారాన్ని సరిదిద్దుకోవాలని సూచన చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ